పెదకూరపాడు నియోజకవర్గ మహార్యాలీ రేపు 11/5/24 శనివారం ఎన్నికల ప్రచారం ముగింపు కార్యక్రమంలో భాగంగా పెదకూరపాడు నియోజకవర్గ మహార్యాలీ కలదు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ గారు పాల్గొంటారు. ర్యాలీ రూట్ మ్యాప్: ఉదయం 8 గంటలకు అచ్చంపేట ఆంజనేయ స్వామి విగ్రహం నుండి ప్రారంభమై బెల్లంకొండ అడ్డరోడ్డు ఆంజనేయ స్వామి గుడి వరకు, అచ్చంపేట, వేల్పూరు, క్రోసూరు, ఎర్రబాలెం, 88 తాళ్ళూరు, గుడిపాడు, గరికపాడు, గాదేవారిపాలెం, వన్నాయపాలెం, చండ్రాజుపాలెం, చిట్యాల R&R centre, Bellamkonda, Nagireddipalem, Bellamkonda Addaroad Anjaneya Swamy గుడి. కావున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మహార్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. తెలుగుదేశం పార్టీ కార్యాలయం, పెదకూరపాడు నియోజకవర్గం.